హలో అండి, ఈరోజు వీడియోలో మీకు ఏంటి అంటే చాలామందికి దారం తెగిపోతుంది, లేదా పోసుకుట్టు వస్తుంది, లేదా అస్తమాను దారము లూజ్ అయిపోతుంది అంటారు కదా. అసలు థ్రెడ్ పెట్టుకునే విధానం కరెక్ట్గా లేనప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో నేను ఈ వీడియోలో ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నానంటే మీకు థ్రెడ్ స్టెప్ బై స్టెప్ ఎలా పెట్టుకోవాలనేది చాలా వివరంగా చెప్తానండి. అంటే మీకు చిన్నపిల్లలకి నేర్పినట్టు అన్నమాట. అంటే బిగినర్స్ అంటే చిన్నపిల్లలు అన్నట్టే కదండి, అసలు ఏమీ రాదు, స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ రావాలి. సో స్టార్టింగ్ నుంచి చెప్పడం కోసమే, అంటే స్టెప్ బై స్టెప్ చెప్పడం కోసం ఈ వీడియో. ఫస్ట్ అయితే మనం ఏ కలర్ కావాలనుకుంటామో ఆ థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ కూడా చూడండి, ఇక్కడ ఫిల్లింగ్ మనకి ఎంత టైట్గా ఉందో. అలా కాకుండా ఈ థ్రెడ్ పోగులు పోగులుగా లూజ్ లూజ్గా మెత్త మెత్తగా ఉంటాయండి. ఈ ఫిల్లింగ్ అనేది ఒక్కొక్కటి అస్సలు గట్టిగా ఉండదన్నమాట. అంటే ఇలా పట్టుకున్నట్టు ఉండదు ఈ రీల్కి. మీరు అలాంటి థ్రెడ్స్ అసలు యూస్ చేయకండి, ఎందుకంటే అలాంటి థ్రెడ్స్ మనకి అస్తమానం తెగిపోవడము లేదా స్టిచ్ కూడా బాగోదండి, అటువంటివి తెగిపోతూ ఉంటాయి, అవి గట్టిగా ఉండవన్నమాట. సో మీరు అటువంటి లూజ్ థ్రెడ్స్ తీసుకోకండి. చూడండి, ఫస్ట్ ఇక్కడ నేను మనకి ఇక్కడ రెండు కనబడతాయి ఇలాంటి రాడ్స్, మీరు దేనికైనా పెట్టుకోవచ్చు. సపోజ్ దీనికి పెట్టుకున్నారు అంటే ఇట్లా తీసుకుని ఇలా రండి. అంటే మీ మిషన్కి ఈ టైప్ ఆఫ్ స్ట్రక్చర్ ఉంటాయి, అంటే ఈ ప్యాటర్న్లో ఉంటే మీరు ఇలా పెట్టుకోండి. కొంతమందికి ఏంటంటే కొన్ని ఓల్డ్ మిషన్స్కి సైడ్న వస్తాయి, సైడ్ అయినా సరే సేమ్ ఫీచర్స్ ఉంటాయి, పెద్ద ఏమీ తేడా ఉండవండి. కామన్గా ఉండేవి ఈ పెడల్, ఇది ఈ టెన్షన్ ప్రతి మిషన్కి ఉండేదే, ఇది ఒకటి. ఇవన్నీ ఏంటంటే మనకి థ్రెడ్ అనేది ఒక లైన్లో రావడం కోసం అనమాట, ఒక పద్ధతిలో రావడం కోసం ఇవన్నీ కూడాను ఒక్కొక్క దానికి ఇవన్నీ కూడా ప్రతి మిషన్కి ఉండేవే. సో ఇప్పుడు మనం పెట్టుకుంటూ వెళ్దాము. చూడండి, ఇటు పక్కన పెట్టాను కదా, ఈ దీనికి రాడ్కి ఇలా బ్యాక్ నుంచి వచ్చేలా మనం డైరెక్ట్గా కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడి నుంచి వచ్చేదానికన్నా ఇక్కడి నుంచి వస్తే ఏంటంటే ఒక లైన్గా వస్తుంది, పట్టి దానికి ఫ్రీగా రన్ అవుతుంది ఒక పద్ధతిలో. అంటే మనకి మీకు ఎలా చెప్పాలంటే లూజ్గా రాకుండా స్ట్రైట్గా వస్తుందండి. తర్వాత మనకి ఇక్కడ ఈ టైప్ ఆఫ్ రాడ్ మీకు ఉంటే కనుక ఇక్కడ ఓన్లీ కొంతమందికి ఏంటంటే డైరెక్ట్గా ఒకటే హోల్తో ఉంటుంది, ఇక్కడ రెండు హోల్స్ ఉంటాయి కొంతమందికి. ఇక్కడ ఇలా రెండు హోల్స్ ఉన్నాయంటే మీకు డౌట్ వస్తుంది, పై హోల్లో పెట్టాలా క్రింద హోల్లో సెకండ్ హోల్లో పెట్టాలా అని. ఏదైనా పర్లేదు, రెండిట్లో ఏది పెట్టినా ఓకే. ఇక్కడ నేను ఇలా సెకండ్ దాంట్లో పెట్టేస్తున్నాను.
చూడండి, first step, second step and third step, ఇక్కడ మూడు అయ్యాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంటుంది చూడండి, ఈ రింగ్లోంచి, ఈ రింగ్ బ్యాక్ నుంచి అనమాట, వెనుక నుంచి వస్తుంది ఇక్కడ థ్రెడ్ మీకు. ఇది వెనక నుంచి వచ్చింది కదా. తర్వాత ఇది మెయిన్ రోల్ అండి మన మిషన్కి, ఇది ఒక మెయిన్ పార్ట్ టెన్షన్ అనేది. సో టెన్షన్కి మనం తగిలించుకోవాలి. తగిలించి ఇలా మళ్ళీ ఈ లోపలికి తెచ్చుకోవాలి. ఈ ఓస్ ఉంది కదా, ఈ దీని లోపలికి తెచ్చుకోవాలి. ఇలా తెచ్చాక మీరు వెంటనే ఈ ఇందులోకి పెట్టేయకుండా ఒకసారి ఈ రెండింటిని ఇలా పట్టుకుని చూడండి. ఇప్పుడు మనం ముందు ఇక్కడి నుంచి వచ్చిన థ్రెడ్ని మళ్ళీ మనం ఈ పక్క నుంచి తెచ్చిన థ్రెడ్ని చూడండి, ఇక్కడ మీకు కనబడుతుందా? జూమ్ చేస్తాను కొంచెం చూడండి. ఇక్కడ మనం ముందు ఇక్కడి నుంచి తెచ్చుకున్న థ్రెడ్ ఇది, ఈ పై థ్రెడ్ ఇది వచ్చేసి ఇది అనమాట. ఈ రెండింటిని పట్టుకుని పైకి ఇలా పుష్ చేయండి, పైకి లాగండి. లాగినట్లయితే మీకు లోపలికంటూ వెళ్తుంది అనమాట. మీరు ఇలా మామూలుగా ఫ్రీగా తెచ్చేసి నెక్స్ట్ ఈ హోల్లోకి పెట్టకూడదు. ఇలా పైకి వచ్చాక జస్ట్ ఇలా పుష్ చేయాలి. ఇలా జస్ట్ ఇలా రెండు థ్రెడ్స్ని ఇలా పైకంటే మీకు కరెక్ట్గా ఈ టెన్షన్ లోపలికంటూ వెళ్తుంది అనమాట. ఇలా లోనకంటూ వెళ్ళడం వల్ల దారం లూజ్గా రాకుండా దీనికి కరెక్ట్గా వస్తుందండి. తర్వాత మనం దీంట్లోకి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మీరు థ్రెడ్ ఇలా తీసుకుంటున్నప్పుడు మీరు దారం చూడండి పట్టినట్టు రాదు, అలాగని లూజ్గాను రాదు, మీడియంగా వస్తుంది అనమాట. మీడియంగా వచ్చిందంటే మీకు పోసుకుట్టది రాదు. నెక్స్ట్ ఇక్కడ మీకు పక్కన స్ప్రింగ్లా ఉంటుంది, అందులోకి పెట్టేసుకోండి ఈ స్ప్రింగ్లోకి. తర్వాత మీరు దీంట్లోకి తీసేసుకోవడమే, హోల్లోకి, నీడిల్ హోల్లోకి. నెక్స్ట్ మనకి ఆ పని అయిపోయాక మనము ఈ బాబిన్లో కూడా ఆ థ్రెడ్ని ఫిల్లింగ్ చేసుకున్న థ్రెడ్ అనేది ఇలా ఫిల్లింగ్ చేసుకోవాలండి. ఎలా చేసుకోవాలనేది నేను ముందు వీడియోలో పెట్టాను. అంటే పెట్టకపోతే ఒకవేళ వస్తుందండి, ఒకవేళ ఇది ముందు వచ్చినప్పుడే వస్తే కనుక ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. సో ఒకవేళ పెట్టేస్తే ముందే పెట్టేస్తానండి. చూడండి, ఈ థ్రెడ్ చూడండి, ఈ పై వైపున వస్తుంది కదా, పై వైపున మనం ఎక్కించేటప్పుడు కూడా పై వైపు నుంచే రావాలని చాలా క్లియర్గా చెప్పాను. ఇక్కడ కూడా పై వైపు నుంచి వచ్చేలా ఈ హోల్కి పెట్టుకోండి. ఇందులోంచి ఇలా తీసేసుకోవడమే. చూడండి, ఇప్పుడు మీరు ఇలా తీసుకున్నాక మీరు థ్రెడ్ని లాగితే ఇక్కడ కూడా మీకు లూజ్గా రాకూడదు, మరి టైట్గా బలవంతంగా లాగితే రానట్టుగా ఉండకూడదు, ఇలా రావాలన్నమాట. ఇది కూడా మీకు స్క్రూ లూజ్ అయిందంటే లూజ్గా వచ్చేస్తుందండి, అది కూడా చూసుకోండి, అప్పుడు కూడా పోసుకుంటూ వచ్చేయచ్చు. సో ఈ విధంగా వచ్చాక మీరు షటిల్స్లో పెట్టుకోవాలి. క్రింద ఉంటుంది కదా షటిల్స్, మీరు పెట్టాక టక్ మని సౌండ్ వస్తుంది, వినబడిందా మీకు? తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఎక్కించుకున్న థ్రెడ్ ఉంది కదా, దాన్ని పట్టుకొని ఇక్కడ వీల్ని ఇలా స్లోగా తిప్పారంటే లోనకి వెళ్ళి సూది థ్రెడ్ని క్యాచ్ చేస్తుంది అనమాట.
చూడండి, క్యాచ్ చేసింది. అప్పుడు మనం జాగ్రత్తగా పైకి వచ్చిన దాన్ని తీసుకోండి. తీసుకుని ఇలా రోల్ చేసుకుని వెనక్కి పెట్టుకోండి.